Hi friends, good morning, welcome to Vasantha Sanjeev vlogs. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? నేనైతే ఉదయాన్నే నిద్ర లేచాను, వాకిలి గడి ముగ్గేశాను, బ్రష్ చేసి కాఫీ దాకా కూర్చున్నాను, చల్లగా ఉందని. కూరగాయలు అయితే ఇప్పుడే తెచ్చిచ్చేసింది, కూరగాయలు పాలు అవి. లేచేసి స్నానం చేసి టిఫిన్ అవి చేయాలి ఫ్రెండ్స్. మీరు నిద్ర లేచారా? పిల్లలు ఉంటే స్కూల్లో పంపిస్తారేమో, మాకేం పెద్ద పిల్లలే, చిన్న పిల్లలు అయితే లేరు. ఇంట్లోకి వెళ్ళి స్నానం అవి చేసి టిఫిన్ అవి మొదలు పెట్టాలి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, స్నానం చేశాను, ఫ్రెష్ అయిపోయాను. పొంగల్ చేద్దామని ఈరోజు టిఫిన్కి పొంగల్ బియ్యం కడిగి పెట్టాను. బియ్యం పెసరపప్పు ఒక అరగంట ముందు నానబెట్టేసాను. ఇది ఇది స్టవ్ మీద పెట్టేసి ఈలోపు దీపారాధన చేస్తామని రెడీ అవుతున్నాను. బియ్యము పెసరపప్పు ఒక అరగంట ముందు నానబెట్టేసాను. దీంట్లో కొంచెం కరివేపాకు వేస్తున్నాను, కొంచెం ఉప్పు తగినంత, ఇంకా పసుపు అది మన ఇష్టము, కొంచెం కలర్ఫుల్గా ఉండాలని నేను వేస్తాను, అది మీ ఇష్టము. ఇంగువ, నెయ్యి కొంచెం ఇరమాతలో కూడా వేసుకోవచ్చు, నేను కొంచెం ముందు కూడా వేస్తాను బాగుంటుందని. కుక్కర్ పెట్టేస్తే ఒక ఐదు ఆరు విజిల్స్ కుక్కర్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చిందాక ఉంచాలి. ఒక ఐదు ఆరు విజిల్స్ ఐదు విజిల్స్ వచ్చినాక మళ్ళీ కలుద్దాము. తిరమాత వేసి చూపిస్తాను. విజిల్స్ వచ్చి ప్రెషర్ వచ్చే వరకు దీపారాధన చేసేసి వస్తాను. దీపారాధన అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇది కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది, ఆరు విజిల్స్ వచ్చాయి. ఉడకపోతే మళ్ళీ పెట్టుకోవచ్చు. ఉడికిపో ఉడికిపోయింది, బాగా మెత్తగా ఉడికిపోయింది. కొంచెం నానబెట్టేసాను కదా, బాగా ఉడికిపోయింది. ఇంకా తిరమాత అయితే వేసుకున్నాము. ప్యాంటు పెట్టినాను. పొంగల్లో కంటే ఎక్కువ నెయ్యి వాడితే బాగుంటుంది, కానీ కొంతమంది ఎక్కువ వాడకూడదని కొంచెం నూనె కొంచెం నెయ్యి రెండు వేస్తాను నేను. ఇందాక వేసాను కదా కొంచెము, ఇంకో కొంచెం వేసాను. ఒక రవ్వ నూనె, ఒక రవ్వ నెయ్యి. పొంగల్ అంటే నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు, జీలకర్ర జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. జీడిపప్పు కూడా వేస్తున్నాను, ఎక్కువ ఒక నాలుగైదు ఆవాలు, మినప్పప్పు కొంచెం ఫ్రై అవ్వాలి. అన్నీ ఒకసారి నిండుగా అయిపోతుంది, మళ్ళీ ఎక్కువ వేయాలి ఆయిల్. అందుకు పచ్చిశనగపప్పు కూడా వేస్తున్నాను. మిరియాల పొడి కొంచెం నేను ప్యాకెట్లో ఉంది కదా, ఇది వేస్తున్నాను పొంగల్లో, కొంచెం లైట్గా, ఎక్కువ వేయను. అంటే పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను ఇందులో, అవి మళ్ళీ ఎక్కువ కారం అయిపోతుందని. ఇక అయిపోయాయి ఫ్రెండ్స్, టిఫిన్స్ అయిపోయాయి ఉదయాన్నే. మాకు ఇప్పుడే దీపారాధన అయిపోయింది, ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. టిఫిన్ చేసి మళ్ళీ వంటకు మొదలు పెట్టుకోవాలి. ఇంగు వేస్తున్నాను. ఇంగు అనేది కూడా వాళ్ళ ఇష్టం, ఏదైనా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. పొంగల్లో అంటే ఇంగువ వేస్తారు చాలామంది. కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కారానికి తగ్గట్టుగా. చిన్న బండి పెట్టాను కదా, అందుకని కదులుతుంది కొంచెం. ఒక నిమిషం అంటే పచ్చిమిరకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా తిరగమాత వేస్తుంది. వేసాను మిరియాల పొడి అయితే వేసాను కొంచెము. మిరియాల పంట కింద పడితే కారంగా ఉంటాయని పొడి తీసుకొచ్చేస్తుంటాను నేను. మిరియాల పొడి వేసి కలిపేసాను. ఇంకా ఇది కూడా అయిపోవచ్చేసింది, అయిపోయింది. తిరగమాత అయితే వేసేస్తున్నాను. వేడి వేడిగా పొంగలి బాగా బాగుంటుంది. పొంగల్ వేడి వేడిగా ఉంటే తినాలనిపిస్తుంది బాగా. పెసరపప్పు కదా, పొంగల్ తిన్న వేడి చేసినప్పుడు అలాంటప్పుడు పొంగలి తింటే బాగా వేడి తగ్గిపోతుంది. పెసరపప్పు చలవ కాబట్టి దీంట్లో ఏం పెద్దగా ఏం వేయ అయిపోయింది ఫ్రెండ్స్ పొంగలి. టిఫిన్ చేసేసి మళ్ళీ వంట చేద్దాం ఫ్రెండ్స్. వంట అప్పుడు మళ్ళీ కలుద్దాము. తినేసి మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, టిఫిన్లు అయితే అయిపోయినాయి. గోంగూర పులుసు కూర చేద్దామని గోంగూర అంతా వలిసి నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా నీట్గా కడిగి కట్ చేసి పచ్చి పచ్చిమిరపకాయలు ఊరికే ఒలిచేస్తే చాలు, తర్వాత ఎట్టా కొంచెం ఎనిపేస్తాం కదా, అందుకని సన్నగా ఏం తరగబడలేదు. టమోటాలు కానీ కొంచెం ఊరికే అట్టా రెండు మధ్యలో కట్ చేసేసి వేయచ్చు. గోంగూర మాత్రం నీట్గా కడగాలి, ఇసుక ఉంటుంది కాబట్టి కొంచెం నీట్గా కడగేసేయాలి. ఎర్రగడ్డలు అవన్నీ కొంచెం లావు లావుగా వేసేయచ్చు, ఏం కాదు, ఉడికిపోతాయి. కుక్కర్ పెట్టేస్తాం కాబట్టి, కుక్కర్ పెట్టి కొంచెం ఎనిపేస్తాం కాబట్టి ఎనిపిపోతాయి బాగా. ఎర్రగడ్డలు కూడా సన్న సన్నగా ఏం తరగని అవసరం లేదు, కొంచెం లావుగా తరిగినా ఇబ్బంది ఏం లేదు, ఎలా అయినా తరగచ్చు. మిగతా పసుపు, ఉప్పు, కారము, ఇక చింతపండు అయితే అవసరం లేదు. కొంచెం ఆయిల్ వేసేసి తెల్లగడ్డ వేసేసాను. తెల్లగడ్డ వేసుకోవచ్చు, అది కూడా మన ఇష్టము. కొంతమంది ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు, కొంతమంది ఇంగువ కూడా వేసుకుని ఉంటారు. నేను రెండు వాడుతూ ఉంటాను, అది ఇది. ఒక్కరోజు అలా వేస్తాను, ఆ టేస్ట్ ఈ టేస్ట్ అన్నీ చూస్తూ ఉంటాను. ఈరోజైతే అన్నీ వేసేసాను. ఆయిల్ కొంచెం వేసాను, తెల్లగడ్డలు కూడా వేసేసాను. కొంచెం ఆయిల్ వేస్తే వేయచ్చు, పొంగిపోతుందని వేస్తాం, అదేం వేయాలని ఏం రూల్ ఏం లేదు. కొంచెం పొంగిపోకుండా ఉంటే వాటర్ పోసేసి ఇంకా నీట్గా కొంచెం ఆయిల్ వేస్తే వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇంకా మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను. ఒక ఐదారు విజిల్స్ రానివ్వండి. స్టవ్ వెలిగించేసేసి ఒక ఐదారు విజిల్స్ రానివ్వండి. చూసి కావాలంటే మళ్ళీ మనం పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈలోపు మా సొరకాయ మజ్జిగ పులుసుకైతే నేను ధనియాలు, బియ్యము, జీలకర్ర, కొబ్బరి, పచ్చిమిరపకాయలు, అల్లము అవన్నీ వేసి మిక్సీ పట్టేస్తాను. అవన్నీ వేసి కడిగేసి నీట్గా కడిగి నానబెట్టుకోవాలి ముందు. పచ్చిమిరపకాయలు అనేది కొంచెం కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు, మేము కొంచెం తక్కువ వేసాను ఈరోజు. మిక్సీ పట్టేసాను. మజ్జిగ కలిపి మజ్జిగ చేసి పెట్టుకున్నాను. నైట్ ఉంటే కొంచెం పుల్లవి ఉంటే బాగుంటాయి. అవి వేసేసి ఆ పిండి అంతా అందులో వేసి సొరకాయ ముక్కలు వేసి కొంచెం సన్నగా మంట పెట్టి ఉడకనియాలి. ఉప్పు వేసేసి కొంచెం లైట్గా తగినంతగా ఉప్పు వేసేసుకొని నీట్గా ఒకరో పలచగా చేసి పెట్టాలి, ఎందుకంటే చిక్కగా అయిపోతుంది అది, ఉడికే వరకు చిక్కబడిపోతుంది. మరి మనం ముందే చిక్కగా పెడితే ఇంకా చిక్కగా అయిపోతుంది. కరివేపాకు, సొరకాయ ముక్కలు, కొంచెం పసుపు, కరివేపాకు అన్నీ వేసేసేయచ్చు. కొద్దిగా అయితే పల్చగా పెట్టుకోవాలి, కొద్దిగా పెద్ద గిన్నె పెట్టుకోండి, పొంగిపోకుండా ఉంటుంది. ఎంత పిండి కదా కొంచెం పొంగిపోతుంది కాబట్టి కొద్దిగా పెద్ద గిన్నె పెట్టి సిమ్ములో పెట్టుకొని చూసుకోవాలి. పసుపు వేసేసి ఉప్పు కూడా వేయాలి కొంచెం లైట్గా చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం పిండిలో కూడా వేస్తుంటారు, నేనైతే దీంట్లోనే వేసేసాను.
ఉప్పు వేసేసి స్టవ్ మీద పెట్టండి. సన్న మంట మీద బాగా కలిపేసి పొయ్యి మీద పెట్టండి. సన్న మంట మీద ఒక అరగంట పడుతుంది అది ఉడికే వరకు. ముక్కలన్నీ ఎక్కువ పెడితే మాడినట్టు అయిపోతుందని సన్న మంట మీద ఉడికించాలి దాన్ని. ఉడికించిన తర్వాత తిరమాత వేయడమేను. ఏం పెద్ద ప్రాసెస్ కాకపోతే నానబెట్టి చేయాలా. కుక్కర్ విజిల్ అయితే వచ్చేసి దించేసాను. మజ్జిగ పులుసు పెట్టాను. కొంచెం స్టవ్ వెలిగించేసి సన్న మంట మీద మూత పెట్టేసి కాసేపు అలా వదిలేయండి. ఒక అరగంట పడుతుంది సన్న మంట మీద ఉడికే వరకు. ఈలోపు కుక్కర్ ప్రెషర్ కూడా వచ్చేస్తుంది. అది ఉడికిపోయింది, గోంగూర కూడా ఉడికిపోయింది. ఇంకా తిరగమాత వేయాలి. గోంగూరలో తిరగమాత అయితే వేస్తున్నాను. ప్రెషర్ అయితే వచ్చేసింది. ఇక బాండి స్టవ్ బాండి వేడయ్యేలోపు ఈలోపు ఇది కూడా అయిపోయింది. సొరకాయ కూడా చాలా వరకు ఉడికిపోయింది. బాండి వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేస్తున్నాను. ఈలోపు సొరకాయ కూడా ఉడికిపోయింది. దాంట్లో కూడా తిరగమాత వేస్తాను. సొరకాయ చూడండి, ఇది కూడా బాగా పొంగు వచ్చేసి ఉడికింది. నేను మూత మొత్తం పెట్టి అది కూడా అయిపోయి అయిపోయింది, ఆపేసాను. ఇది కూడా ఇంకా ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత తిరగమాత గింజలు అన్నీ వేయడమేను. ఇలా చేయండి. పప్పు ఒక టేస్ట్, ఇది కూడా ఒక టేస్ట్గా ఉంటుంది. ఇది వేరేగా ఉంటుంది. పప్పు కూడా బాగానే ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. పచ్చడి కూడా చేస్తారు ఉడకబెట్టి, అది కూడా బాగుంటుంది. తిరగమాత వేస్తున్నాను. తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు. పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది పులుసు కూర కాబట్టి, అందుకని కొద్దిగా ఎక్కువ వేసాను నేను. కొంతమంది ఉడకబెట్టేస్తారు దాంట్లోనే వేసి. నేను కుక్కర్ పెట్టాను కాబట్టి కుక్కర్లో అలా ఉడికితే మెత్తగా అయిపోతాయి అని చెప్పి నేను అలా పెట్టలేదు, దీంట్లో వేసేసాను. ఇది మజ్జిగ పులుసులో తిరగమాత జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు దానికి. ఇది గోంగూరకి తిరగమాత. రెండు ఒకసారి అయిపోతాయని గబగబా వేసేస్తున్నాను. ఇక ఆయిల్ ఫ్రై అవుతుంది, తిరగమాత బాగా వేగుతుంది. తిరగమాతలో అయితే ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ వేగేలోపు రెండు చే తిరగమాతలు అయిపోతాయి. రెండిట్లో పెట్టేశాను కాబట్టి గోంగూర వెనిపేసాను. గోంగూర పులుసు కూర, పప్పు, గోంగూరతో ఏం చేసినా బాగుంటాయి ఫ్రెండ్స్, బాగా అందరు ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పులుసు కూర కానీ పచ్చళ్ళు కానీ అవి చాలా బాగుంటాయి. ఆయిల్ పచ్చడి కూడా చాలా బాగుంటుంది గోంగూరతోటి. తిరగమాత అయిపోయిన తర్వాత ఇది గోంగూర మొత్తం అందులో వేసేసాను. ఎనిపెట్టి చూశారు కదా. ఇక వేసేసి అందులో కలిపేయడమేను. ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చేస్తే సరిపోతుంది వేసేసి. ఈ లోపల లంచ్కి ప్రిపేర్ చేసాం. భోజనం అంతా రెడీ చేశాను. ఇక పులుసు కూర ఈ రెండు అయిపోతే ఇంకా లంచ్ చేసేయటం మేము. వేసేసాను. తిరగమాత అయిపోయింది. వేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కొంచెం బాగా ఆయిల్ తిరగమాత అంతా దానికి పట్టే వాసన పట్టేలోపు వేయించాలి. తెల్లగడ్డ వాసన అంతా పడుతుంది. రేపటికి కూడా పక్క రోజుకి కూడా బాగుంటుంది అది. ఒకసారి ట్రై చేయండి అలాగా. పక్క రోజు కూడా తిని చూడండి. చాలామంది తింటారో తినరో, మేమైతే తింటాము. ఉంచి పెట్టుకొని పక్క రోజు సొరకాయ బజ్జి కూడా అలా తింటుంటాం మేము. అది కూడా ఒకసారి చేస్తాను సొరకాయ బజ్జి కూడా పక్క రోజు బాగుంటుంది. మేము దోశల్లో అలా నంచుకుంటుంటాము. మజ్జిగ పులుసులో కూడా తిరగమాత అయిపోయింది, వేసేసాను.
ఇక మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్? మీకు అయిపోయినాయి అన్నీ, లంచ్కి ప్రిపేర్ అయిపోయిందా? మాదైతే అయిపో వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా పిల్లలకి భోజనాలు పెట్టి మేము కూడా భోజనాలు చేసేసేయడమే. పులుసు కూర కూడా అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో లంచ్కి చూద్దాం రండి. గోంగూర పులుసు కూర,మజ్జిగ పులుసు, ఇంకా మామూలు మజ్జిగ, ఉల్లగడ్డ ఫ్రై నంచుకోవడానికి. ఉల్లగడ్డ ఫ్రై రెసిపీ షార్ట్లో ఉంది చూడండి. ఇది మా వారికి బ్రౌన్ రైసు, ఇక మాకు మామూలు రైస్, వేడి వేడిగా అన్నం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు లంచ్. లంచ్ చేసినాక మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? మాది మధ్యాహ్నం లంచ్ అయితే అయిపోయింది, పడుకున్నాము. సాయంకాలం వచ్చి కాఫీ తాగాము, స్నానం చేసాము, మళ్ళీ పనులన్నీ అయిపోయినాయి. డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను, దోశ చేస్తున్నాను డిన్నర్కి. టమాటా పచ్చడి చేశాను, దోశ పోస్తున్నాను. మా డిన్నర్ అయితే ఈరోజు దోశ. మీరేం డిన్నర్ చేస్తున్నారు ఫ్రెండ్స్ ఈరోజు? శనివారం కాబట్టి ఈరోజు దోశ పోస్తుంది. చపాతీ నేను చేశాను, ఈరోజు దోశ చేస్తున్నాను. ఏదో ఒక టిఫిన్ చేద్దామని. పిల్లలు దోశలు ఇష్టంగా తింటారు కదా, దోశ చేస్తున్నారు. మీ డిన్నర్, మా డిన్నర్ అయితే ఇది ఈరోజు దోశ. ఇంకా మా వారు మాకు పోసుకొని తింటున్నాం, మళ్ళీ మా వారు వచ్చినాక మళ్ళీ పోస్తాను. దోశలు మళ్ళీ చల్లగా అయిపోతే బాగుండదు కదా, అందుకని ఒక రెండు పోస్తున్నాను. అందరూ తినేశారు, నేను తినాలని పోస్తున్నాను. టైం ఎనిమిదిన్నర అయిపోయింది ఫ్రెండ్. మీరందరు డిన్నర్లు అయిపోయాయా మీవి? ఇంకేం ఫ్రెండ్స్ సంగతులు? అందరూ అందరూ ఈరోజు శనివారం కదా, అందరూ వెంకటేశ్వర స్వామి గుడికి అలా వెళ్తారేమో. మేమైతే వెళ్ళలేదు, మామూలుగా వెళ్తాం ఎప్పుడు శుక్రవారం శనివారం. ఈసారి అయితే వెళ్ళలేదు. ఇంకా మా పాప ప్రెగ్నెంట్ కదా, అందుకని ఎక్కడికి వెళ్ళలేదు నేను ఇంట్లో నుంచి. ఏ గుళ్ళకి లేదు, ఇంట్లోనే ఉన్నాం మేము. దోశ ఆఫ్ చేస్తున్నాను. ఈరోజు డిన్నర్ అయితే ఫ్రెండ్స్ టమాటా పచ్చడి చేసి ఒకరోజు పెడతాను మళ్ళీ, చాలా బాగుంటుంది ఇలా చేస్తే ఉడకబెట్టి ఒక వారం రోజులు అలా ఉంటుంది. డిన్నర్ అయితే ఈరోజు ఇదే ఫ్రెండ్స్. దోశ అయితే తినేస్తాను ఫ్రెండ్స్. ఈరోజు డిన్నర్ అయితే ఇదే. ఈ వీడియో ఈరోజు అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night friends, bye.